హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా ఈరోజు అయితే నేను కాబూలీ శనగల మసాలా కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు: కాబూలీ శనగలు అయితే మనకు సరిపడా కర్రీకి ఎన్ని సరిపడా అయితే ఫస్ట్ నానబెట్టాలి. ఒక 2-3 గంటలు నానబెట్టి, 2-3 గంటలు నానబెట్టుకున్నాకనైతే కొంచెం ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయ్యేటట్టు అయితే ఉడికించుకోవాలి, బాగా ఉడికించద్దు, ఎందుకంటే కర్రీలో కూడా ఉడుకుతుంది కాబట్టి. ఇంకా అయితే కొంచెం బగారాకు, కొన్ని మసాలాలు, కొన్ని జీడిపప్పు, కొంచెం కారం, ఉప్పు, పసుపు కూడా ఉంది పక్కకు పెట్టినాయి. కొంచెం కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలుగడ్డ ఫ్రెండ్స్ ఒకటైతే, కొన్ని క్యారెట్, కొన్ని టమాటా. ఈ టమాటాలు అయితే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక బాండీ పెట్టి బాండీలో అయితే సరిపడినంత నూనె పోయాలి ఫ్రెండ్స్ మనం, ఎందుకంటే మసాలా కర్రీ సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా వేడైనాక వేసుకుంటే మాడిపోతాయి. ఇప్పుడైతే వేసుకున్నాక అలానే కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ ఒకటేసారి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలపాలి ఫ్రెండ్స్, మొత్తం అయితే మాడిపోతాయి లేకపోతే. అయితే ఫ్రై అయ్యేలోపు ఇవి అయితే టమాటాలు మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. మసాలా అయితే ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే ఈ కొంచెం ఫ్రై అయినాక కొన్ని క్యారెట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ పచ్చియే కాబట్టి కొంచెం నూనెలో ఫ్రై అవ్వాలి. అవి కూడా ఫ్రై అయిపోయిందంటే మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. క్యారెట్ వేసుకోవాలి, క్యారెట్ ఆలుగడ్డ కూడా. ఇప్పుడైతే ఇది మొత్తం మంచిగా మగ్గాలి. కొంచెం సాల్ట్ వేద్దాం మగ్గడానికి అయితే. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్ కొంచెం, ఎందుకంటే తొందరగా ఫ్రై అవుతాయి సాల్ట్ వేసుకుంటే. అయితే మరొకసారి కలుపుదాం. కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో అయితే సరిపడినంత పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే కలుపుదాం ఫ్రెండ్స్. చూడండి, కొంచెం సేపు అయితే మగ్గాలి. క్యారెట్ అయితే పచ్చి వాసన పోయేంతసేపు ఉడకాలి. ఇప్పుడైతే ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఆలుగడ్డ అయితే ఉడికించుకున్నది వేసుకోవాలి, బాగా ఉడికించలే, హాఫ్ బాయిల్ చేసిన. ఇప్పుడైతే ఇందులో కూడా సగం హాఫ్ బాయిల్ అవుతుంది ఫ్రెండ్స్. ఆలుగడ్డ కూడా వేసినాం కదా, కలర్ఫుల్గానైతే వచ్చింది కర్రీ. ఇంకా టమాటా పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్ ఇందులో మాత్రం. ఇప్పుడైతే కొన్ని జీడిపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చి వాసన పోయేంతసేపు మంచిగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడైతే మనం చేసింది టమాటా పేస్ట్ ఉంది కదా, ఈ టమాటా పేస్ట్ అయితే ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా పేస్ట్ వేసి అయితే కలపాలి, గ్రేవీ లాగా వస్తుంది మొత్తం అయితే. ఇంకొంచెం అయితే వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను టమాటాలు ఒక రెండు మూడు వేసిన. ఇప్పుడైతే ఇలా వాటర్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం టమాటా పేస్ట్ పోసుకున్నాం, కొన్ని వాటర్ కూడా వేసినాం. ఇప్పుడు ఇది ఏంటంటే మంచిగా దగ్గరికి రావాలి ఫ్రెండ్స్, మంచిగా మరగాలి. మరుగుతే ఏంటంటే చిక్కగా వస్తుంది గ్రేవీ. అప్పుడైతే కాబూలీ శనగలు వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మనం గ్యాస్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే తొందరగా బాయిల్ అవుతుంది. ఇప్పుడైతే కాసేపు మూత పెడదాం ఫ్రెండ్స్. ఇదైతే మనకు మరిగేలోపు మనమైతే చపాతీ అయినా మంచిదే, పూరి అయినా మంచిదే ఫ్రెండ్స్. మనకి ఏది ఇష్టమైతే అది. చపాతీలకు, పూరీలకు, పరాటా కానీ రైస్లో కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. నేనైతే కొన్ని పూరీలు చేస్తా, కొన్ని చపాతీలు చేస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గ్రేవీ చిక్కగా వచ్చింది. ఇంకా చిక్కగా రావాలండి. ఇలా మాత్రం కొంచెం కారం వేద్దాం. ఇప్పుడు మనం ఎంత తింటే అంత ఫ్రెండ్స్, మన టేస్ట్కి సరిపడా. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం, ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చి వేసిన కదా. నేనైతే ఒక 3 స్పూన్లు వేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే స్పైసీగా ఉండాలి. కారం తింటేనే బలం ఫ్రెండ్స్, మనకు లేకపోతే వీక్నెస్ అయిపోతాం. ఇప్పుడు ఇందులో మాత్రం కాబూలీ శనగలు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కాబూలీ శనగలు అయితే ఉడకబెట్టినవి వేసుకోవాలి ఫ్రెండ్స్. కర్రీ అయితే ఇంకా మసాలా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి శనగలు ఈ మసాలా ఉడకాలి. ఏంటంటే ఇప్పుడు సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నిటికీ ఆలుగడ్డ, క్యారెట్కు, కాబూలు శనగలకు మసాలా అయితే మంచిగా పట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సిమ్ములో పెట్టి ఉడికించాలి. ఇప్పుడైతే మనం ఆ కర్రీ అయ్యే లోపు అయితే పూరి ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పూరి సూపర్గా ఉంటుంది, మనకు హోటల్ ఎలా ఉంటుందో సేమ్ అయితే అలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, పిండి ఎక్కువ మెత్తగా అయిందనుకో పూరీలు ఇలా వస్తాయండి. నేను చాలాసేపు అవుతుంది పిండి కలిపి, అందుకే ఇలా సాగుతుంది పిండి అయితే. నిదానంగా చేసుకోవాలి ఫ్రెండ్స్ కూర్చొని. మనం ఏంటంటే హోటల్లో ఏంటంటే మైదా పిండితో పూరీ చేస్తారు, అది తినడం వల్ల ఏంటంటే మనకు డైజెషన్ అవ్వదు. ఇంకా మనం ఇంట్లో అయితే గోధుమ పిండితో చేసుకుంటాం కాబట్టి కొంచెం హెల్త్ ఫుడ్ అనే చెప్పుకోవాలి. గోధుమలు అయితే చాలా మంచియే. ఇంకానైతే చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయిల్ పెట్టినా ఇంకా హీట్ అవ్వలే, హీట్ అవ్వాలి. ఏంటో ఫ్రెండ్స్, ఆడవాళ్ళకు వంటలు చేసుడు తప్ప ఏ నౌకరు చేసినా ఏం కాదు, కానీ లేడీస్కు వంట నౌకరు అయితే తప్పదు ఫ్రెండ్స్, అంతే కదా. జీవితంలో ఇది ఒకటి మంచిది లేడీస్కు, వంటిల్లే పరిమితం అనడం అంటే ఇంపాసిబుల్, నిజమండి కదా. ఇంకా పూరి అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ చూద్దాం ఫ్రెండ్స్ ఎలా అయిందో. మొత్తం అయితే దగ్గరకు వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. తింటే నా సామి రంగా ఎమ్మి ఎమ్మి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మాత్రం ఇప్పుడు మనం అయితే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది ధనియాల పొడి. తర్వాత అయితే ఇంకా శనగల మసాలా అని ఉంటుంది ఫ్రెండ్స్, ఇది మాత్రం వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ అన్నట్టు ఈ కర్రీకి ఇదే ఇంపార్టెంట్ అండి. ఇది వేసుకుంటేనే ఆ శనగల కర్రీ సూపర్ సూపర్గా ఉంటుంది. నేనైతే మరీ బాగా వేయండి, ఎందుకంటే మనకు మసాలా ఎక్కువ పడదు. ఫ్లేవర్ కోసం అయితే వేసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడైతే కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. లాస్ట్గానైతే కొత్తిమీర వేద్దామండి. ఇంకా ఇప్పుడైతే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి శనగల మసాలా కర్రీ రెడీ ఫ్రెండ్స్. చూడండి, ఇంకా గ్రేవీ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, మనమైతే ఇలానే తింటామండి. ఇప్పుడైతే నేను ఇంకోసేపు ఉంచుతా. కొత్తిమీర అన్నీ వేసినాం కదా, కొంచెం మసాలా అయితే అన్నిటికీ పట్టేసేయాలి ఫ్రెండ్స్. అందుకే కొంచెం సిమ్ములో ఉంచి ఉంచాలి. ఇప్పుడైతే నెక్స్ట్ చూద్దాం. ఇంకా ఇప్పుడైతే పూరి రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే వేడి వేడిగా ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడైతే ఇలా పూరి వేద్దాం ఫ్రెండ్స్. పూరితో కర్రీతో తింటే ఈ వర్షం పడతా అంటే అదొక రకమైన ఫీలింగ్ అండి, అంతే కదా. ఏం పని దీనికి వంట చేసుకుంటే తినుకుంటుంటుంది అనుకుంటారు జనాలు, కానీ అదేం లేదండి. అన్ని లైఫ్ అన్నాక అన్నీ ఉండాలి కదా, కాబట్టి చేస్తా. నేనైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి, ఏం తినలే. అప్పుడు లెమన్ వాటర్ తాగిన అయితే ఇప్పటి వరకు ఉన్నా. టైం ఎంత, 12 అవుతుంది మినిమం. ఇంకానైతే ఇప్పుడైతే ఇంకోటి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే కొన్ని పూరీలు చేసుకుందాం. ఏంటో ఫ్రెండ్స్, ఈరోజు పూరీలు ఉబ్బడం లేదు, పొంగుతలేవు ఎందుకో. ఉత్తప్పుడు చేస్తేనే పొంగుతాయి ఫ్రెండ్స్. పొంగిది, పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగనే నారి అన్నదట. అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక టైం మనం ఏమైనా చేద్దాం అన్నప్పుడు అది ఏది జరగదు ఫ్రెండ్స్. మనం ఏం చేయనన్నప్పుడు అది 100 ఫుల్ సూపర్గా వస్తుంది. ఇదే తీద్దాం ఫ్రెండ్స్, ఇంకొకటి వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉబ్బుతుందో, ఇది నాలాగానే ఉంది బొద్దుగా ముద్దుగా. ఒకసారి రిటర్న్ వేద్దాం. Wow, very nice puri. Thank you, thank you. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మా ఆయన ఇంటికాడ ఉంటే ఎప్పుడు అది చెయ్యి ఇది చెయ్యి అని నన్ను సావ కొడతాడండి. డ్యూటీకి పోతే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంటికాడ అంటే పని తీరదు, ఏం తీరదు. ఈ పూరీలు చేసుడు, వంట చేసుడు, వెరైటీ వెరైటీ కూరలు కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇకనైతే సరిపోయింది నాకు వంట. ఇక అయితే పూరి కూడా రెడీ అయింది. ఇక మిగతా చపాతీలు చేస్తా ఫ్రెండ్స్, ఇక పూరి చేయ, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ తింటే ఏమవుతుంది, లావ్ అయిపోతాం. ఇప్పటికి అందరు లావ్ అవుతాను అంటారు ఫ్రెండ్స్, నన్ను ఏం చేయను. ఇంకనైతే చాలండి. ఇగో ఈ మా ఆయన కోసం నాలుగు పూరీలు, ఇంకా నా కోసం అయితే చపాతీలు చేసుకుంటా నేను. ఇప్పుడైతే కూర కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిందో. నాకు చూస్తేనైతే ఆగలేకపోతాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే నాకు ఇలాంటి కూర అంటే బాగా ఇష్టం. హోటల్లో తింటే కానీ అప్పుడప్పుడు ఎంతైనా మనం ఇంట్లో చేసుకున్నట్టు అంటే సూపర్గానే ఉంటుంది. కానీ అక్కడ తినడం వల్ల ఏమవుతుందంటే ఫుడ్ అరగదు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూరి కంప్లీట్గా అయింది. శనగల మసాలా కర్రీ ఉన్న పూరితో తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ చేస్తా ఎలా ఉందో, ఎందుకంటే వండింది నేనే కాబట్టి నేనే తినాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్, అన్నీ అయితే కంప్లీట్గా సరిపోయినాయి. స్పైసీగా సూపర్ ఉంది. అలా వర్షం పడతా అంటే ఇలా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ మాత్రం శనగల మసాలా కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి, తినండి. బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.